Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి home tour. ఈ home tour చూడబోయే ముందు ఎవరైనా కొత్తగా నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసుకుంటే నేను రెగ్యులర్గా పోస్ట్ చేసే వీడియోల నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. సో డోర్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. డోర్ వెనకాల నాకు చాలా స్పేస్ ఉంటుంది కాబట్టి అక్కడ నేను షూ ర్యాక్ పెట్టాను. సో షూ ర్యాక్ పైన వచ్చేసి ఒక ఫ్యామిలీ ఫోటో, అక్కడ ఒక ఫ్లవర్ పాట్ పెట్టాను. సో ఇక్కడ మనకు కీ చైన్స్ అవి పెట్టుకోవడానికి ఒక బాస్కెట్ చిన్నది పెట్టాను అనమాట. సో షూ ర్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి, కొంచెం మెస్సీగా ఉంటుంది ఏమనుకోవద్దు. షూ ర్యాక్ పక్కన పిల్లల చైర్స్ అయితే పెట్టాను. దాని పక్కన మనకు టీవీ వస్తుంది. సో టీవీ వచ్చేసి 65 ఇంచెస్ హైసెన్స్ అనమాట కంపెనీ. సో ఇది వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. సో నేను ఆల్మోస్ట్ ఇంట్లో ఉన్న వస్తువులు నేను ఆన్లైన్లోనే పర్చేస్ చేసినవి. సో ఈ మధ్య వాల్కి నేను పెయింట్స్ వేయించాను, అందుకనే వీడియోస్ ఏం చేయలేకపోయాను. సో ఈ పెయింట్స్ వేయించాను కాబట్టి మీకు ఈ వీడియో home tour చేస్తే బాగుంటుందని చేశాను. సో నేను వచ్చేసి హాల్కి dark colour purple and light colour purple వేయించాను. ఒక వాల్కి వచ్చేసి డార్క్ పర్పుల్ అనమాట. సో ఇంకా మిగిలిన వాల్కన్నిటికీ వచ్చేసి లైట్ కలర్ పర్పుల్. సో మనకు నేను ఏదైతే డార్క్ కలర్ వేయించానో అదే డార్క్ కలర్ పైన సీలింగ్కి మనకు బార్డర్లా ఉంటుంది కదా, అక్కడ వేయించాను చూడండి. సో మనకి వాల్ పైన వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఇవి వచ్చేసి స్టెన్సిల్స్ అనమాట. సో ఇదివరకు నేను స్టిక్కర్స్ అంటించేదాన్ని, వాల్ స్టిక్కర్స్. సో అలా అంటించడం వల్ల అవి తీసేసి పెయింట్ వేయడానికి చాలా ఇబ్బంది అయింది, లెవెల్ చేసుకుని వేయాలి. సో అలా ఉండకూడదంటే ఇలా స్టెన్సిల్స్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది మనం ఇంకొకసారి పెయింట్ చేయించేటప్పుడు. సో వీటిని పెయింట్ షాప్లో అమ్ముతారు. సో అక్కడ మనకు ఏ డిజైన్ కావాలో సెలెక్ట్ చేసుకుని వచ్చి అది వేయమంటే వేస్తారు. సో నేనైతే హాల్కి ఇది బాగుంటుందని దీన్ని సెలెక్ట్ చేశాను. సో యాక్చువల్గా వచ్చి పెద్ద ఫ్లవరు చిన్న ఫ్లవర్ రెండు ఉన్నాయి. సో మనకు నచ్చినట్టు మనం వేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, ఈ వాల్కి ఈ స్క్వేర్గా ఉన్న షెల్ఫ్స్ అన్నీ నేను ఫ్లిప్కార్ట్లో కొన్నవి, పాతవే. సో ఈ పార్ట్స్ చిన్న పార్ట్స్ వచ్చేసి మీషోలో కొన్నాను. సో 5 పార్ట్స్ వచ్చేసి మనకు 250 అలా పడుతుంది. సో ఇలా డెకరేట్ చేయడం నాకు చాలా ఇష్టం కాబట్టి ఇవన్నీ నేను ఆన్లైన్ నుంచి తీసుకున్నాను. సో ఈ వాల్ కూడా చూడండి, ఈ స్టెన్సిల్స్ వేసిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంది కదూ. సో మనకు డార్క్ పర్పుల్ మీద వైట్ బాగుంటుందని. సో ఈ సోఫా కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి చింటూ వాళ్ళ బెడ్రూము స్టార్టింగ్ అనమాట. సో చింటూ వాళ్ళ బెడ్రూమ్ దగ్గర మనకు సించాన్ కనపడుతుంది చూడండి, ఈ స్టెన్సిల్ బిట్టు సెలెక్ట్ చేశాడు. సో ఈ రూమ్కి వచ్చినట్లయితే ఈ కలర్ వచ్చేసి మా చింటూ అండ్ వాళ్ళ డాడీ సెలెక్ట్ చేశారు, వాళ్ళిద్దరికి నచ్చిన కలర్ ఇది. సో మనకు వచ్చేసి green colour, dark green colour వచ్చేసి ఒక వాల్కి వస్తుంది, మిగిలిన వాళ్ళకి లైట్ గ్రీన్ కలర్ వస్తుంది. ఈ మిర్రర్ పక్కన వచ్చేసి నేను నాకు సంబంధించిన జ్యువెలరీ అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ మనకు కలర్ కలర్గా ఉన్న ఆర్గనైజర్ వచ్చేసి నేను మీషోలో కొన్నాను. సో మిర్రర్కి ఇంకో వైపు పిల్లల బ్యాట్స్, గర్ల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టారనమాట.
సో ఇక్కడికి వస్తే మనకు మ్యాచింగ్గా ఉంటుందని ఈ కర్టన్స్ వేశాను. ఈ కర్టన్స్ వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకున్నాను, ఇయర్ అగో తీసుకున్నాను, ఇప్పుడు కొత్తవి కాదు ఇవి. సో మ్యాచింగ్గా ఉంటుందని ఈ కర్టన్స్ వేశాను. ఎస్పెషల్గా మనకు జంగిల్ థీమ్లో వచ్చింది, పిల్లలకి రూమ్కి అయితే బాగుంటుందని తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి పాండా స్టెన్సిల్ ఉంది చూడండి, ఇవి కూడా మా పిల్లలే సెలెక్ట్ చేశారు. సో చింటూ బిట్టు ఇద్దరు కలిసి సెలెక్ట్ చేశారనమాట. వాళ్ళ కబోర్డ్ చూసారంటే ఒక ఫుల్ కబోర్డ్ నిండా మనకు ఇంకా టాయ్సే ఉంటాయి అన్నీ. సో ఇప్పుడైతే నీట్గా ఆర్గనైజ్ చేశాను, కానీ ఒక కొద్ది రోజులు పోతే అవి అసలు ఎలా ఉంటాయో మనం చెప్పలేము, అలా పెట్టేస్తారు. సో పిల్లలు బాగా ఆడతారు టాయ్స్తో అనమాట. సో ఇది వాళ్ళ కబోర్డు. పక్కన కబోర్డు వచ్చేసి వాళ్ళ బట్టల కబోర్డు. ఒకటైతే టాయ్స్కి, ఒకటైతే బట్టలకి అనమాట. సో కొన్నిట్లో బట్టలు ఉంటాయి, లాస్ట్ దాంట్లో బుక్స్ అన్నీ దాంట్లో పెట్టుకుంటారు. సో నీట్గా అయితే ఆర్గనైజ్ చేశాను. సో వాళ్ళకు వచ్చేసి పాండా, ఇంకొకటి మికీ మౌస్ కూడా వేశాను అనమాట. పాండా అయితే అట్రాక్షన్ కనిపిస్తుంది. సో ఇటు వచ్చేసి మనకు సించాన్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ అనమాట డోరు. ఆ డోర్ పక్కన వచ్చేసి ఇక ఇక్కడ షెల్ఫ్స్ ఉన్నాయి చూడండి. సో ఇందులో వచ్చేసి ఇవి కూడా నా జ్యువెలరీ సెట్స్ అవన్నీ పెట్టుకుంటాను అనమాట. సో వీడియోకి సంబంధించినవి నేను ఏమేమి వేసుకుంటాను, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇది వరకు మీకు షార్ట్ వీడియోలో చూపించే ఉంటాను. సో ఇదంతా అయిపోయిన తర్వాత దీని పక్కనే మనకు బెడ్రూమ్ ఉంటుంది. సో ఈ షెల్ఫ్లో అన్నిట్లో నాకు సంబంధించినవి ఉంటాయి. తర్వాత వస్తే మెయిన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నేను మనకు బ్రిక్ రెడ్ కలర్ వేయించాను. ఇది వచ్చేసి మా Bittu selection. So brick red colour పైన మనకు బటర్ఫ్లైస్ స్టెన్సిల్స్, ఇది మాత్రం నేను స్టెన్సిల్ మాత్రం నేనే సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ కబోర్డ్స్ అన్నీ ఏంటంటే నా బట్టలు, మురళీ బట్టలు అన్నీ ఉంటాయన్నమాట. సో నా బట్టలు అయితే చెప్పనవసరం లేదు, ఈ ప్రస్తుతానికైతే ఇలా ఉన్నాయి. నేను వీడియో చేసిన తర్వాత ఈ బట్టలు చూడని అవసరం లేదు, అసలు అలా ఉంటాయన్నమాట. సో ఊరికేనే చూపిస్తున్నాను నేను ఎలా పెట్టుకున్నానని. సో మిగిలిన దాంట్లో మురళీవి అందరివి మిక్స్గా ఉంటాయి, అంటే పిల్లలు మాత్రం పిల్లల రూమ్లో ఉంటాయి, నావి మురళీవి మిక్స్గా ఉంటాయి. సో ఇంకా ఎక్స్ట్రాగా వేరే వేరేవి శారీస్ అన్నీ విడివిడిగా పెట్టుంటాను అనమాట. సో ఈ బ్రిక్ రెడ్ కలర్ మీద ఆ వైట్ కలర్ స్టెన్సిల్ అనేది చాలా బాగుంది. డబల్ కాట్ పక్కన బంక్ బెడ్ ఉంటుంది, ఇది పిల్లలది. ఆల్రెడీ రివ్యూ కూడా మీకు పెట్టాను, ఎప్పుడో కొన్నాను నేను ఫ్లిప్కార్ట్లో ఇది. సో అలాగే కంఫర్టర్స్ కూడా నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ కొన్నాను, అవి పిల్లలే చూస్ చేసుకున్నారు. సో బంక్ బెడ్ వల్ల మనకు స్పేస్ కలిసి వస్తుంది, అంతేకాకుండా అందరూ ఒక చోట పడుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. ఈ బెడ్రూమ్లో మనకు బెడ్స్కి ఆపోజిట్గా ఒక టీవీ స్టాండ్ కూడా ఉంటుంది. బట్ మేమైతే ప్రజెంట్ ఏ టీవీ పెట్టుకోలేదు. సో మా ఇద్దరి ఫోటో ఒకటే అక్కడ పెట్టుకున్నాము. సో ఇంతేనమాట, ఇది మాస్టర్ బెడ్రూము. సో ఇక కిచెన్కి వస్తే ఇలా నేను మనకు సిమెంట్ కలర్ ఎలా ఏదైతే ఉంటుందో ఆ కలర్ వేయించాను అనమాట.
సో ఇదంతా పైన కబోర్డ్స్. ఇంకా మనకు కిచెన్ లోపలికి వెళ్తే మనకు వాష్ ఏరియా ఉంటుంది. అక్కడ వాషింగ్ మిషన్. ఇక బట్టలు కొంచెం మెస్సీగా ఉంటుంది, ఎందుకంటే పని అయ్యి 2 డేసే అవుతుంది, ఇంకొంచెం నీట్గా సర్దుకోవాలి. సో ఇది వచ్చేసి నేను రీసెంట్గా కొన్నాను అనమాట, హైయర్ది ఎయిర్ ఫ్రైయరు. నెక్స్ట్ వీడియోలో దీని రివ్యూ అయితే చేస్తాను. నేను ప్రస్తుతానికైతే దీన్ని యూజ్ చేస్తాను, ఇప్పటివరకు బాగుంది ఇది. సో నెక్స్ట్ కిచెన్లోంచి బయటకు వస్తే మనకు ఈ లివింగ్ రూమ్లోనే మనకు ఫ్రిడ్జ్ ఉంటుంది, సైడ్ బై సైడ్ అనమాట ఫ్రిడ్జ్. సో ఇది వర్ల్పూల్ది. ఇది కూడా నేను వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. సో దీనిపైన ఉన్న మ్యాగ్నెట్స్ చూడండి, ఇది కస్టమైజ్డ్ అనమాట. ఈ మ్యాగ్నెట్స్ కూడా, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా నేను అమెజాన్లోనే తీసుకున్నాను. సో మా అందరి ఫొటోస్ కవర్ అయ్యేలాగా 5 మ్యాగ్నెట్స్ వస్తాయన్నమాట. సో మా నలుగురివి అండ్ ఒక ఫ్యామిలీది. సో దీన్ని ఓపెన్ చేసినట్లయితే సో ఫ్రిడ్జ్ కూడా చాలా మెస్సీగా ఉంటుంది, సో ఏమనుకోవద్దు. ఒక వైపు మనకు నార్మల్ది ఉంటుంది, ఇంకొక వైపు వచ్చేసి మనకు ఫ్రీజర్ ఉంటుంది అనమాట. ఇదంతా నార్మల్గా ఉంటుంది. సో పెట్టుకోవడానికి మనకు ర్యాక్స్ మంచిగా ఉంటాయి. సో ఎన్నైనా పెట్టుకోవచ్చు, చక్కగా సరిపోతాయి. సో 2 బాస్కెట్లు ఇచ్చారు వెజిటబుల్కి, మిగతా అన్ని మనం పెట్టుకోవడానికి ఇట్లా షెల్ఫ్స్ లాగా ఇచ్చారు. సో ఈ పక్కకు వస్తే మనకు ఫ్రీజర్ చూడండి. సో ఇదైతే మనకు సైజ్ చిన్నదిగా ఉంటుంది కానీ మనకు లాంగ్ ఉంటుంది. సో ఇందులో నేను పచ్చి బఠానీ అలాంటివి పెట్టుకుంటాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసిన వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కొత్త అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye, take care.